స్వామి శరణం అయ్యప్ప శరణం, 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 స్వామి శరణం అయ్యప్ప.
నన్ను క్షమించు తాతయ్య, నీ కోపం తెప్పించాను, ఇంకెప్పుడు ఇలా చేయను. నా మీద కోపంతో నన్ను నా దగ్గరకు పంపించద్దు. నేను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను తాతయ్య. అసలు జరిగింది ఏంటంటే, స్వామి శరణం చెప్తే అమృత వర్షం కురుస్తుందని నాన్న చెప్పారు. అది నిజమా కాదో చూద్దామని.
పిచ్చి పిల్ల. ఏమిటి, స్వామి శరణం అంటే అమృత వర్షం కురుస్తుందా? ఆ పిచ్చితోటే మీ నాన్న నాకు దూరం అయ్యాడు. నీకు ఆ పిచ్చి తలకెక్కింది. చూడు, అమృత వర్షం కురవాలంటే ఎన్నో చెయ్యాలి. యాగం చెయ్యాలి, సద్బ్రాహ్మణులను పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టాలి, వాళ్ళకి దానాలిచ్చి ఘనంగా సత్కరించాలి.
అవన్నీ చేస్తే అమృత వర్షం కురుస్తుందా తాతయ్య?
కురుస్తుందమ్మా, తప్పకుండా కురుస్తుంది. కురిపించి చూపిస్తాను. నిన్ను సంతృప్తిపరచడానికే కాదు, మీ నాన్న తలకెక్కిన ఆ అయ్యప్ప మత్తు దించడానికి, కనువిప్పు కలిగించడానికి.
ఓం తత్వాయామి బ్రహ్మణా వందమానస్తదాసాస్తే యజమానో హవిర్భిః అహేడమానో వర్ణే హపోద్రిసకం సమానాయ ప్రమోషీ స్వాహా. జలాధిపాయ విద్మహే పాదహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్ స్వాహా. తత్వాయామి బ్రహ్మణా వందమానస్తదాసాస్తే యజమానో హవిర్భిః అహేడమానో వర్ణే హపోద్రిసకం సమానాయ ప్రమోషీ స్వాహా. జలాధిపాయ విద్మహే పాదహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్ స్వాహా. తత్వాయామి బ్రహ్మణా వందమానస్తదాసాస్తే యజమానో హవిర్భిః అహేడమానో వర్ణే హపోద్రిసకం సమానాయ ప్రమోషీ స్వాహా. జలాధిపాయ విద్మహే పాదహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్ స్వాహా. తత్వాయామి బ్రహ్మణా వందమానస్తదాసాస్తే యజమానో హవిర్భిః అహేడమానో వర్ణే హపోద్రిసకం సమానాయ ప్రమోషీ స్వాహా. జలాధిపాయ విద్మహే పాదహస్తాయ.
అప్పుడెప్పుడో యజ్ఞం చేస్తే వర్షం కురిసిందని విన్నాను. ఇప్పుడు ప్రత్యక్షంగా చూద్దాం అనుకున్నాను. ఏది కురవలేదే.
అగ్రహారానికి అధినేతనని ఏదో శాస్త్ర పరిచయం ఉందన్న డాంబికంతో బ్రహ్మదత్తుడు బడాయికి పోయాడే గాని అంత నిష్టగా యజ్ఞం చేసేవాడు ఎవడయ్యా ఈ రోజుల్లో?
అయినా ప్రకృతిని శాసించేది ఆ పరమాత్ముడయ్యా, బ్రహ్మదత్తుడు కాదు.
తాతయ్య, ఎందుకు తాతయ్య అంతగా బాధపడుతున్నా? నీ మాట చెల్లలేదనా? యజ్ఞం చేసినా అమృతవర్షిని కురవలేదనా? ఎలా కురుస్తుంది తాతయ్య? అసలు ఎందుకు కురవాలి? యజ్ఞం చేస్తే అమృతవర్షిని తప్పకుండా కురుస్తుంది. కానీ యజ్ఞం అంటే భగవద్గీతలో ఏం చెప్పారు? కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మం నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. మనం చేసే ప్రతి మంచి పని ఒక యజ్ఞమే, అందులోనే పరమాత్ముడు ఉన్నాడని చెప్పలేదా?
ఎవరు నువ్వు?
నేనెవర్నా? అదేమిటి తాతయ్య, మీ మనవరాల్ని.
కాదు, చెప్పు, ఎవరు నువ్వు?
నేనెవరో తెలుసుకునే ముందు అసలు నువ్వెవరో తెలుసుకో తాతయ్య. నీలోని ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఆ ఆత్మస్వరూపంలో ఉన్న పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. అందుకు కావలసిన అంతర్మథనానికి సిద్ధపడి ఆ మహాయజ్ఞానికి ఉద్యమించు తాతయ్య. అప్పుడు నీలోనూ నాలోనూ మనందరిలోనూ నిండి ఉన్న జీవాత్మ ఒక్కడేనని, ఆ జీవాత్మే పరమాత్మ స్వరూపమని తెలుసుకుంటావు. ఈశ్వర సర్వభూతాని అని తెలుసుకున్న రోజున నీ యజ్ఞం ఫలిస్తుంది, అమృతవర్షిని కురుస్తుంది.